ఓం శాంతి. శివపరమాత్మ మహావాక్యాలు. బాబా అంటున్నారు, బేహద్ సేవదారులుగా అవ్వండి అంటున్నారు. అప్పుడు స్వసేవ సహజంగా అయిపోతుంది. అలాగే జ్ఞానదానాన్ని దానం చేస్తే అది దానం చేయడం కాదు, వంద రెట్లు తీసుకున్నట్లు అవుతుంది అని బాబా అంటున్నారు. మరి ఈ వాక్యాల గురించి బాబా ఏం చెప్తారో మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందామా? మహాదానిగా అవటం అంటే సహయోగిగా అవటం, సహయోగిగా అవటం అంటే సహజయోగిగా అవటం. మహాదానులు సర్వ ఖజానాలను స్వయం పట్ల తక్కువగా ఉపయోగిస్తారు, సేవ పట్ల ఎక్కువగా ఉపయోగిస్తారు. ఎవరు? మహాదానులు. ఎందుకంటే మహాదానిగా అయ్యి ఇవ్వటమే తీసుకోవటము, సర్వల కళ్యాణకారిగా అవటమే స్వకళ్యాణకారిగా అవటం. సర్వల కళ్యాణం ఎప్పుడైతే చేస్తామో అప్పుడు స్వకళ్యాణం అవుతుంది. ధనం ఇవ్వటం అంటే ఒకటికి వంద రెట్లు తీసుకోవటం. బేహద్ సేవదారుగా అవ్వండి అని అంటున్నారు బాబా. అప్పుడు స్వసేవ సహజంగా అయిపోతుంది. విఘ్నాలు తొలగించుకోవటంలో సమయం ఉపయోగించడానికి బదులు సేవలో ఉపయోగించండి. ఏవైనా విఘ్నాలు వచ్చాయంటే అవి తొలగించుకోవడానికి సమయం ఎంతో ఉపయోగిస్తాం, కానీ దానికి బదులు ఆ సమయాన్ని సేవలో ఉపయోగించండి. ఈ విధంగా మహాదానిగా అవ్వండి. ప్రతి సంకల్పం మరి శ్వాసలో కూడా మహాదాని అవ్వాలి. ఆ సేవ యొక్క ఫలితంగా విఘ్నాలు సహజంగా సమాప్తి అయిపోతాయి. దానికి మనం సమయం పెట్టవసరం లేదు. ఎప్పుడైతే మనం సేవలో నిమగ్నం అయిపోతామో అప్పుడు ఆ విఘ్నాలు సహజంగానే సమాప్తి అయిపోతాయి అంటున్నారు బాబా. కానీ సత్యమైన మనసు యొక్క సేవ చేయాలి. సత్యమైన మనసుకి బాబా రాజీ అవుతారు. సత్యమైన మనసుతో సేవ చేయమంటున్నారు బాబా. సత్యమైన మనసుకి బాబా రాజీ అవుతాను అంటున్నారు. ఓం శాంతి.